ఘనంగా ధర్తీ ఆబా భగవాన్ బిర్లాముండా నూట యాభైవ జయంతి వేడుకలు. పల్నాడు జిల్లా macherla మండలం బెల్లంకొండ వారి పాలెంలో శుక్రవారం కేంద్ర ప్రభుత్వం గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ధర్తీ ఆబా భగవాన్ బిర్లాముండా నూట యాభైవ జయంతిని జన్ జాతీయ గౌరవ దినోత్సవ వేడుకలుగా ఘనంగా నిర్వహించారు. విద్యార్థులచే నృత్య ప్రదర్శనలను ప్రదర్శించి ప్రేక్షకులను అలరింపచేశారు. డిజిటల్ ద్వారా మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రసంగించారు. అనంతరం జిల్లా కలెక్టర్ అరుణబాబు చేతుల మీదుగా వివిధ రకాల సంక్షేమ అభివృద్ధి పథకాలను లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణబాబు మరియు సంబంధిత వివిధ శాఖల జిల్లా ఉన్నత అధికారులు, మండలాధికారులు, ఐటీడీఏ సిబ్బంది, డ్వాక్రా గ్రూప్ సభ్యులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు హాజరయ్యారు.
చేసినటువంటి మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారైనటువంటి పి అరుణ్ బాబు సార్కి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి జిల్లా నుండి జిల్లా స్థాయి అధికారులు, మనకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ
రెండో క్లాస్.
ఏపీ నెక్స్ట్ వెంకటేశ్వర్లు. మీరందరూ నిలబడండి అమ్మా. ఇటు దిగండి అమ్మా, ఇటు దిగండి, ఇటే దిగేయండి.
సంబంధించిన సార్, ఇవి వర్క్స్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్.
రైతు పేరు చెప్పండి. Tati Jayamma. Thank you. Next department Dhananjay గారు. మినీ గోకులం ఎన్ఆర్ఈఎస్ తరపున మినీ గోకులం. శాంతి.